హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇయ్యాలనైతే మేము సారం సత్తన్నోళ్ళకు నాటు పెట్టడానికి వచ్చినాము. అల్లది ఇరవై గుంటలు. అయితే ఇక ముగ్గురం వచ్చినాం నారు వీకడానికి. ఇప్పుడు నారు వీకుతున్నాం. ఇగో నారు ఎంత ఉంది చూడుండ్రి, అది అసలు చేతికి దొరుకుతలేదు. అది ఎట్లా వీకుడో ఏమో, నీళ్లు లేక మొత్తం ముద్దలు ముద్దలు వస్తుంది. ఇగో ఇది ఎంత ఉంది చూడుండ్రి, ఇగో ఏలు పొడుగున్నది గంతే. ఈ నారు ఎట్లా పెట్టుడో, కొంచెం నీళ్లు కనుక ఎక్కువ ఉంటే మళ్ళల్లా ఈ నారు అందులోకే మునిగిపోతుంది. ఈ కనీసం చేతి పట్టి పిరికిడు కూడా లేదు, చేతి పట్టి పీకుడు కూడా పీకత్తలేదు. ఎంత కష్టమవుతుంది. ఇవి చల్లగా ఈ చలికాలం ఈ నార్లు పెరిగాయి, వర్షాకాలం పెరిగినట్టుగా ఈ చలికాలం నార్లు పెరిగాయి. ఎంత మందులు వేసినా కానీ ఈ నార్లు పెరుగుతలేవు. మళ్ళీ ఇగో నీళ్ళు లేక మొత్తం ముద్దలు ముద్దలు వస్తుంది. కడుగుదామంటే కూడా నీళ్లు బాగలేవు. ఇవి ఒర్రె పారకాలు అన్నట్టు, నీళ్ళు ఈ ఒర్రెకు నీళ్లు రాక ఇగో నీళ్ళు వేయలే, అడపదడప నీళ్ళు ఎత్తే మొత్తం ముద్దలకు ముద్దలు వస్తుంది. ఇగో ఇంత ఇంత ముద్ద వస్తుంది. మళ్ళీ ఈ దానికి నాలుగైదు సార్లు మందు చల్లిర్రట, కానీ పెరిగే మందు కొట్టిర్రట, అయినా పెరగలేదు. ఒక చిట్కనేలు పొడుగుంది గంతి, ఇగో చిట్కనేలు పొడుగు. ఈసొంటి నారు వీకి ఏం పెడతాను చెప్పుండ్రి. పొద్దున్న దానిక ఇగో ఈ నారు పెట్టాలంటే ఎట్లా, భూమిలో కంగుడవుతుంది ఈ నారు పెట్టడానికి. కొంచెం అన్నా పెద్దగా ఉంటే మంచిగా పెట్టత్తది. ఇవి నారు వీకి లేసేసరికి పదకొండు అయ్యేటట్టుంది. ఇవి చూడు నారు మొత్తం ఒక్కంతే ఉంది. మరి ఇక్కడ కొంచెం పెద్దగా ఉంది, అక్కడ చిన్నగా ఉంది అన్నట్టు లేదు, అంతా ఒక్కంతే ఉంది. అంత ముద్దలు ముద్దలు వస్తానే, నీళ్ళు గిన్నె వస్తానే. అగో మా ఎడ్డన్న అక్కడి నుంచి లే అంటాడు. ఇద్దరు, మా ఎడ్డి కాకుండా ఎడ్డన్న ఇద్దరు కలిసి వస్తారు. ఆ రాన్రి రాన్రి నార్వికే రాన్రి,
ఎవరికి ఎవరికట
పీకురా పీకు మనోజ.
పీకుతాన్నా ఏం పీకినా ఇది కష్టమే ఇవాళ.
ఇవాళ పెట్టుడు కష్టమే, ఈ నారు వీకుడు కష్టమే. మంచిగా ఉంటే టకటక గుంజెత్తే తొందర పొలం అవుతుంది, నాలుగున్నర ఐదుటి వరకు అవుతుంది. కానీ ఇక ఇట్లా ముద్దలు వచ్చి నారు వీక రాకుంటే ఆరు అవుతుంది, ఇన్న పొద్దు పోతుంది.
ఆరు ఐదులు ఏడు ఐదులు ఇవాళ. ఈ పంప పంప
ఏడైతే ఎట్లా రా, పిల్లగాళ్ళు చూసుకుంటుంటారు.
ఈ పంప ఇయ్యాల.
తల్లి పీకు,
పీకుతున్నావా?
ముద్దలు వస్తాను, నీకెళ్ళి కూడా ముద్దలు వస్తానయా?
బొచ్చేడు
ఇటు నీళ్ళు లేవు ఏం లేవు అంత.
నీళ్ళు లేవు, ఏం లేవు, అంతులారింది.
ఇగో ఇవాళ పెట్టేది ఇగో ఇవే రెండు మళ్ళు.
మూడు.
అర్ధ ఎకరం.
మూడు మళ్ళు. పీటదే.